5 గుంటలు ఉంటుంది మేడం. చెప్పండి మేడం. అవును మేడం.
పోతే పోనుండే పైసలు ఎన్ని పోతున్నాయి, ఒక్కొక్క లక్షలు కోట్లు లాస్ అయిపోతారు. లక్ష.
కమ్మరి సోని సార్. మా ఆయన పేరు కమ్మరి గంగరాజు. మాకు ఒక పాప సార్, 4 ఇయర్స్. అయితే దాన్ని లోన్ ఇస్తామని ఫోన్లో యాప్ చూసింది సార్. 52,500 కడితే మీకు 1,70,000 ఇస్తామని చెప్పేసి కాల్ చేసిండు. అయితే మేము వేరే తాడ బాకీ తెచ్చి సార్ 52,500 కట్టేసినాం సార్. అవి కట్టిన తర్వాత 10 నిమిషాలకే మళ్ళీ 1,70,000 ఇస్తామని చెప్పింది సార్. మళ్ళీ ఫోన్ చేస్తే మీరెవరు, మాకేం తెలియదు అని చెప్పేసి వాళ్ళు ధని లోన్ వాళ్ళు ఇదైపోయారు సార్. అయినసరికి ఈయన మనస్తాపం చెంది సూసైడ్ అటెంప్ట్ చేసుకుని సార్, చెరువులో పడి చనిపోయారు సార్. ఇలాంటి పరిస్థితి ఎవరికీ కలగకుండా పోలీసు వారి శాఖ వారు వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
నాగభూషణం, లింగంపేట గ్రామం, లింగంపేట. మా తమ్ముడు నిన్న సూసైడ్ చేసుకోవడానికి రీజన్ కారణం వచ్చేసి దాన్ని
ఆన్లైన్ మోసం.
ఆన్లైన్లో చూసి, యాప్లో చూసి, లోన్కు ఇంటికి లోన్కు కావాలని చెప్పేసి ఆ యాప్ ద్వారా ఒక పర్సన్కి అమౌంట్ షేర్ చేసుకుంటూ మూడు సార్లు 52,000 అమౌంట్ షేర్ చేసిండు, పంపించిండు. అతనికి మళ్ళీ అడిగేసరికి అతను రెస్పాండ్ కావడం కరెక్ట్ కాక మళ్ళీ ఇంకా అమౌంట్ ఎక్స్ట్రా అడిగేసరికి ఆ భయానికి ఏం చెప్పాలో అర్థం కాక, మళ్ళీ ఎవరిని అడగాలో అర్థం కాక, ఇంట్లో ఒకవేళ ఈ విషయాలు అందరికీ చెప్పినా ఇంకా చెప్తే ఏమవుతారని చెప్పేసి భయపడి ఏం చేయాలో అర్థం కాకుండా అంత నైట్ లేచి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి డైరెక్ట్ సూసైడ్కే చేసుకున్నాడు. నిన్న చావు అయిపోయింది సార్. ఇట్లాంటి సందర్భం ఎవరికి రావద్దు. దయచేసి పోలీసు గవర్నమెంట్ వాళ్ళు ఎట్లానే చేసి సాయం చేయగలరని, హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నాను సార్.